ఈరోజు దేవుని మాట రెండవ దిన వృత్తాంతములు 33వ అధ్యాయము 12, 13 వచనాలు. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన తన విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకునెను. మనష్షే ఎవరు? ఈ మనష్షే ఈ బైబిల్లోని యొక్క రెండవ దిన వృత్తాంతముల గ్రంథం 33వ అధ్యాయము ఈ యొక్క 12, 13 వచనాల్లో మనష్షే ఎవరు అంటే రాజు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తి. అయితే ఏం చేశాడు? దేవుని మర్చిపోయాడు. దేవుని పూర్తిగా మర్చిపోయాడు. మర్చిపోయి పితరుల దేవుని పూర్తిగా వదిలిపెట్టి వేసి తనకిష్టం వచ్చినట్టు ప్రవర్తించిన ప్రవర్తన ఈ యొక్క అధ్యాయంలో ఉంది. ఈ యొక్క 32 అధ్యాయం 33 వచనంలో ఉంది. అయితే దేవుడు చూశాడు, ఇంకా మారుతాడు, ఇంకా మారుతాడు. ఆయన కనిపెడుతూ ఉండే కొద్దీ మనిషిలో కఠినత్వం వచ్చింది. ఏమాత్రము అతని హృదయంలో మార్పు లేదు, అతని జీవితంలో మార్పు లేదు. అయితే ఏం జరిగింది? అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులు వారి మీదకి రప్పించెను. ఏం చేశాడు దేవుడు? ఏం చేశారు? కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి, 11వ వచనం చివరిలో, అతన్ని బబులోనునకు తీసుకుని పోయారు. ఎక్కడ తీసుకుపోయారు? బంధించి బబులోనునకు తీసుకెళ్ళిపోవడం జరిగింది. బంధించారంట గొలుసులతో. ఓ 10 మంది పట్టుకుంటేనే సరిపోతుంది. అలాంటిది ఆయన ఎంతో బలాఢ్యుడై ఉండవచ్చు, ఎంతో ఒక భారీ దేహంతో ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ ఏం చేయడం జరిగింది? గొలుసులతో బంధించారు. మామూలుగా కాదు, గొలుసులతో బంధించి ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు? బబులోనునకు, అతనికి ఇష్టం కాని స్థలానికి అతను తీసుకొని వెళ్ళడం జరిగింది. అప్పుడు మనిషి ఏం చేశాడు? శ్రమలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, తనకంటూ ఎవరూ లేరు, తను ప్రేమించేవారు లేరు, తన్ను కాపాడేవారు లేరు, తన్ను చూచేవారు లేరు, ఒంటరిగా ఉన్నాడు. తన చుట్టుప్రక్కల అందరూ తనను ద్వేషించేవారు, తన ఒక పరిస్థితిని చూసి ఆనందపడేవారు, సంతోషపడేవారు, హేళన చేసేవారు, ఉమ్ము వేసేవారు అనేక మంది.
ఉన్నారు. కానీ ప్రేమించేవారు, జాలిపడేవారు, అయ్యో అనేవారు ఎవరు లేరు. సంతోషపడేవారే ఉన్నారు. అయితే ఇక మనిషి ఏం చేశాడు? అతడు శ్రమలో ఉన్నప్పుడు ఎక్కడున్నాడు? శ్రమలో ఉన్నాడు, ఇబ్బంది కొలిమిలో ఉన్నాడు, మరణానికి దగ్గరలో ఉన్నాడు. ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను, ఎవరు దేవుణ్ణి? తన దేవుడే యెహోవా. యెహోవాను అప్పటి వరకు మర్చిపోయాడు, పూర్తిగా మర్చిపోవడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే శ్రమలో ఉన్నాడో తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకోవడం జరిగింది. బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని, ఎలా తగ్గించుకున్నాడు? బహుగా తగ్గించుకున్నాడు. తన హృదయాన్ని పూర్తిగా విరిగిపోయింది, తన హృదయం నలిగిపోయింది. బాధ, వేదన యొక్క భారభరితమైన విజ్ఞాపన దేవునికి ప్రార్థించుకున్నాడు, దేవునికి చెప్పుకున్నాడు తన బాధ అంతా. శ్రమలో ఎవరిని గుర్తు చేసుకున్నాడు? తన దేవుడైన యెహోవాను గుర్తు చేసుకున్నాడు. శ్రమ లేనప్పుడు ఎవరిని గుర్తు చేసుకున్నాడు? తను కాని వాటిని గుర్తు చేసుకున్నాడు, తన కాని వాటి వైపుకు వెళ్ళాడు. మనిషి తను తాను బహుగా తగ్గించుకొని ఏం చేశాడు? ఆయనకు మొరపెట్టుకున్నప్పుడు ఆయన అతని విన్నపములు ఆలకించి దేవుడు ఏం చేశాడు? ఇప్పటి వరకు నన్ను త్రోసివేశాడు, ఇప్పటి వరకు నా వైపు చూడలేదు, నేను ఎంతగా ప్రేమించినా నన్ను పట్టించుకోలేదు అని ఏమాత్రం అనుకోకుండా జాలిగల దేవుడు, దయగల దేవుడు, ప్రేమ స్వరూపి ఏం చేశాడు? వెంటనే ఎప్పుడైతే మనిషి ఒక ప్రార్థన చేశాడో, విన్నపము, తన విన్నపములను ఏమైతే విన్నవించుకున్నాడో, ఏమైతే చెప్పుకున్నాడో ఆ యొక్క పరిస్థితుల గురించి మనం మాట్లాడుకునేది చాలా తక్కువ. అక్కడ ముఖాముఖిగా జరిగిన పరిస్థితి వేరేగా ఉంటుంది. అవి దేవునికి చెప్పుకున్నాడు. వెంటనే దేవుడు ఆలకించాడు. యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతను తిరిగి తీసుకుని వచ్చినప్పుడు, యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి, అతని రాజ్యం అతనికి వచ్చేసింది, యెరూషలేములోకి వచ్చాడు. అతను తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనిషే తెలుసుకున్నాడు. మనిషి ఏం చేసుకున్నాడు? యెహోవా దేవుడై ఉన్నాడని మనిషే తెలుసుకున్నాడు. ఎలా తెలుసుకున్నాడు? తనకు తెలుసు తన దేవుడే యెహోవా అయినప్పటికీ త్రోసివేయడం జరిగింది. అతను దేవుని ప్రక్కన పెట్టేశాడు. త్రోవ సరైన త్రోవలో నడవకుండా ప్రక్క త్రోవలో నడిచాడు. దేవుని పూర్తిగా విసర్జించిన వాడే ఆ యొక్క ఇబ్బంది కొలుములోకి, శ్రమలనే దారిలోకి వెళ్ళిపోవడం జరిగింది. జరిగినప్పుడు మరలా తన దేవుడైన యెహోవాను తలుచుకొని ప్రార్థించుకున్నాడు. తన్ను తాను బహుగా తగ్గించుకున్నాడు. ఎలా తగ్గించుకున్నాడు? బహుగా తగ్గించుకున్నాడు. తన పరిస్థితి ఏ రీతిగా ఉంది? ఒక రాజు, ఉన్నతాధికారి, అతను ఏది చెప్తే అది, ఏది శాసిస్తే అది జరిగేది. ఇప్పుడైతే ఏ పరిస్థితిలో ఉన్నాడు? ప్రార్థించక ముందు ఆ యొక్క శ్రమలో అతను పనివాడు కన్నా అనిమిక్కులుగా అసలు వర్ణించడానికి తరం కాదు. అటువంటి హీన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. గొలుసులతో బంధించడం అంటే మాటల అసలు తలుచుకోండి, ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత బాధగా ఉంటుందో, ఎంత కష్టంగా ఉంటుందో, ఎంత హృదయం ఎంతగా నలిగిపోతుందో. అటువంటి పరిస్థితిలో ఎవరు అతనికి సహాయం చేస్తారు? ఎవరు? కుటుంబ సభ్యుల, స్నేహితుల, బంధువుల, తల్లిదండ్రుల, అదే రీతిగా అప్పిచ్చిన వారా? ఎవరు సహాయం చేయడానికి ఎవరు లేరు. మరి ఎవరున్నారు? ఒంటరిగా ఉన్నాడు. మరి ఎవరికి చేయాలి ఇప్పుడు సహాయాన్ని? ఎవరిని కోరాలి? ప్రభువైన యేసుక్రీస్తుని. తన దేవుడైన యెహోవాను గుర్తు చేసుకున్నాడు. వెంటనే బహుగా తగ్గించుకున్నవాడే ప్రార్థించుకున్నాడు. దేవుడు వెంటనే ఆలకించి ఎక్కడికి తీసుకొచ్చాడు? మరలా తను ఉన్న స్థానంలోకి మరలా తీసుకొచ్చాడు మనష్షేను. యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనిషే తెలుసుకొనెను. దేవునికి వందనాలు. మరి మన జీవితంలో మనం ఎన్నోసార్లు దేవుని విడిచిపెట్టాము, మరలా ఆయనలో ఉన్నాము. మరి మనం కూడా మనిషిలాగా ఇబ్బందుల పాలు, కష్టాల పాలు అవ్వకుండా, మనం ఆయన విడిచిపెట్టకుండా మనము నిత్యము ఆయన్ని సేవిస్తూ పూజిస్తూ ఆయన యొక్క ప్రేమలో మనం నడుచుకుంటే మనకు ఆ యొక్క గొలుసులతో అంటే ఏంటి, మనిషికి వచ్చిన పరిస్థితి అటువంటి పరిస్థితి కాకపోయినా చిన్న చిన్న సమస్యలు కూడా మన దరిదాపుల్లోకి రావు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఇది వాస్తవం, ఇది అవాస్తవం కాదు. మనం ప్రక్క జరిగితేనే ఇబ్బందులు, మనం ప్రక్క జరగకుండా సరైన త్రోవలో ఆయన త్రోవలో ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆ యొక్క పరిస్థితులు నాకు తెలుసు. నేను చెప్తున్నానంటే అది ఏంటి, నేను గ్రహించుకున్నాను. మనము ఆయన విడిచిపెడితేనే ఎన్నో బాధలు, మేము కూడా ఆయన విడిచిపెట్టినప్పుడు ఎన్నో బాధలు పాలయ్యాము. ఆయనలో ఉంటే ఏ బాధలు ఉండవు, ఏ బాధలు లేవు కూడా. అలాగే మనందరి జీవితంలో ఆయన ఉంటే మనకి ఏ బాధలు ఉండవు. దేవుని ప్రక్కన పెడితేనే ఇబ్బందులు పాలవుతాం. దేవునికి వందనాలు. ఈ రోజు నుంచి మనం ఆయనలో కొనసాగుదాం. మనిషి వల్లే మనం మర్చిపోవద్దు. మనిషే శ్రమల్లో గుర్తు చేసుకున్నాడు. అలా కాకుండా శ్రమలు రాకముందే మనము ఆయనలో ఉందాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా.
తండ్రి గొప్ప రాజు తండ్రి మనష్షే ప్రభా నాయన తండ్రి నిన్ను విడిచిపెట్టిన కారణంగా ప్రభా నాయన తన పరిస్థితి ప్రభా నాయన ఎంతో తండ్రి నాయన బాధకరంగా మారింది ప్రభా. గొలుసులతో కట్టబడిన వాడై ప్రభా నాయన ఎవరు దిక్కు తోచక తండ్రి నాయన ఎంతో ప్రభా విలవిల్లాడుతూ బాధపడుతూ తండ్రి నాయన యేసయ్యా ఆ సమయంలో ప్రభా నిన్ను గుర్తు చేసుకున్నాడయ్యా. తను రక్షించేవారు ఎవరు లేరు కానీ నా దేవుడు రక్షిస్తాడని ప్రభా నీ యొక్క పాదాల చెంత చేరినప్పుడు నువ్వు రక్షించావు, తిరిగి తన రాజ్యంలోకి రాజుగా తీసుకొచ్చావయ్యా. జాలుగల దేవుడు అయ్యా తండ్రి నాయన. నీకు మొరపెట్టిన వారిని ఏమాత్రం వదిలిపెట్టే దేవుడు కాదయ్యా, దయచూపే దేవుడు అయ్యా. మనిషికి దయచూపావయ్యా తండ్రి. మా జీవితంలో, నా జీవితంలో, మా అందరి జీవితాల్లో ప్రభా నీ దయ నీ ప్రేమ తండ్రి నిత్యం ఉండులాగున ప్రభా, నిత్యం నిన్ను సేవించుకునిలాగున తండ్రి కృప అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనలతో నింపండి అయ్యా, నీ శక్తితో నింపండి అయ్యా, నీ ఆత్మను వారిపై కుమ్మరించి ప్రభా నాయన తండ్రి నీ వెలుగులో నడిచే కృపను మా అందరికి అనుగ్రహించమని నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. సబ్స్క్రైబ్ చేయండి, మీ ద్వారా మరొకరు వినడం జరుగుతుంది. Praise lord.